హలో
హలో,
mahipal yadav అన్న.
అవునన్నా, ఎవరన్నా?
అన్న నేను
హలో,
అన్న నేను గజ్వేల్ నుంచి.
చెప్పండి.
ఎక్కడ అన్నా మీరు ఉండేది?
మీరుండేది ఎక్కడ?
హలో,
మీరుండేది ఎక్కడన్నా?
గజ్వేల్ అన్న నేను ఉండేది. KCR మా ఎమ్మెల్యే.
నేను హైదరాబాద్లో ఉంటా, చెప్పండి.
అదే ఒకసారి కలిసి మాట్లాడదామని ఫోన్ చేసిన అన్న.
దేని గురించి అన్న విషయం చెప్పు.
పొద్దున్న లేస్తే KCR ని KCR ఫ్యామిలీని తిడుతున్నావు కదా అన్న, దాని మీద మాట్లాడదామని చేశాను.
దాని మీద ఏం మాట్లాడతావు?
ఈ పదేళ్ళు KCR ఏం చేసిండు, నువ్వేం చేసినావు, ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో నీ లైవ్ లో నీ ఇంటర్వ్యూలో మాట్లాడుకుందామన్నా. హలో,
చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏం మాట్లాడాలనుకుంటున్నావు? ఒక రెండు నిమిషాల్లో చెప్పు.
నీ ఇంటర్వ్యూలో మాట్లాడుకుందామన్నా, ఇప్పుడు కాదు, ప్రజలు అందరూ తెలియాలి కదా నువ్వు చేసేటివి కూడా.
అదే మరి ఇప్పుడు ఒక రెండు నిమిషాలు చెప్పు.
పైసలకు అమ్ముడు పోయి ఎంతకాలం తిడుతున్నా పోయినా కూడా
పైసలకు ఎవరు అమ్ముడు పోయారు?
నువ్వు అమ్ముడు పోయినావు అన్న.
ఇట్లా మాట్లాడవచ్చా డైరెక్ట్ ఫోన్ చేసి?
ఎందుకు మాట్లాడుతున్నా డైరెక్ట్ ఫోన్ చేసి?
నువ్వెంత తీసుకున్నావు KCR దగ్గర?
అన్నా
మీరెంత తీసుకున్నారు KCR దగ్గర?
నీకు KCR దగ్గర ఏం తీసుకోవాలన్నా? తెలంగాణ తెచ్చేందుకు రుణపడి ఉండి చేస్తున్నాం అన్న.
ఆ తీసుకొచ్చిండు. ఆయన ఒక్కడే కష్టపడ్డాడు, ఎవరు కష్టపడలేదా?
నువ్వే పాటి కష్టం పడవు గ్రూపే రారే మాకు.
ఆ ఆయన ఏ పాటి కష్టపడ్డాడు?
నువ్వే పాటి కష్టం పడవు గ్రూపే రాదన్న.
నీకెందుకు చూపెట్టాలా?
కాదన్న, పోయిన పోయినానికి వచ్చి మాట్లాడితే ఏమొస్తున్నా నీకు?
ఆయన ఒక్కడే కష్టపడితే వచ్చింది, ఎవరు కష్టం లేదా?
అన్నా అందరు కష్టపడ్డాడు, ఆయన బ్యాక్ బోన్ లెక్క నిలబడ్డాడు, సాధించిండు, అయిపోయింది.
సాధించిండు అనద్దు, సాధించినామని చెప్పాలి.
నీ భాషలో చెప్పాలంటే సాధించడం
ఎవరి భాషలో అయినా తెలంగాణ ప్రజల సపోర్ట్ లేకుండానే అయిందా?
ఉంది కాబట్టి ఒకడు ముందట ఉంటేనే కదా ప్రజలు సపోర్ట్ ఇచ్చింది.
అవును, మరి ముందట మరి ఇప్పుడు ఏమైంది?
ఇన్నేళ్ళు ఎందుకు వేయలే KCR కాకుండా ముందు ఎందుకు వేయలే?
ముందట
నీ అసలు వాళ్ళు ఏమైంది? ఆ ఇవాళ వచ్చాక అందరి మీద వాడి యూట్యూబ్ ఛానల్ పెట్టి మాట్లాడుతున్నారు ఆయన మీద.
ఇప్పుడు
ముందెందుకు పెట్టలే అన్న, ముందెందుకు రాలే అన్న మీరు ముందుకు?
ఇప్పుడు ఆయన అసలు అడగకూడదు, ఏం ప్రశ్నించొద్దా నేను?
ఎవరిని ప్రశ్నించదన్నా, ప్రశ్నించొద్దు అటలేం, దానికి ఒక భాష పరిమితి ఉంటది.
ఏమైంది చెప్పు, విషయం చెప్పు కదా.
విషయం ఏమన్నా విషయం నీకు తెలియదా? ఇంకా రోజు ఏం చేస్తున్నావు విషయం?
అరే నేనేం చేస్తున్నా, విషయం చెప్పన్నా.
నువ్వు ఒకటి నువ్వు ఒకటి ఆ తీన్మార్ మల్లిగాడు ఒకటి, తొలి వెలుగు raghu ఒకటి, మంచిగా కలిసిరన్న పెయిడ్ ఆర్టిస్టులు.
ఎవరిచ్చారన్న డబ్బులు?
ఆ డబ్బు లేని అన్న.
డబ్బులు ఎవరిచ్చారు?
ఇప్పుడు వచ్చా కాంగ్రెస్ జియో పార్టీస్ కోసం కొట్లాడుతున్నావు కదా, రేవంత్ రెడ్డి ఎందుకు అడుగుతావు అన్న?
అవును,
మళ్ళా ఏం అడుగుతున్నావు ఏం అడుగుతున్నావు అన్న?
ఎందుకు అడుగుతలే? నేను కొట్లాడినంత నువ్వు కొట్లాడినావా? నేను కొట్లాడినంత జీవో పార్టీ
ఇప్పుడు ఎందుకు సపోర్ట్ ఎందుకు సపోర్ట్ చేస్తలేరు జియో ఫార్టీ సిక్స్ వాళ్ళు?
ఎవరికి?
నువ్వు ఎందుకు అడుగుతలేవు?
నేను అడుగుతున్నా, నేను అడిగినంత KCR కూడా అడగలేదు.
ఉమ్.
KCR ఏం సంబంధం అన్న? KCR ఎందుకు ఆడతాడు చెప్పు ఇప్పుడు?
తెచ్చిందే KCR అంటే
ఇప్పుడు KCR ఎందుకు ఆడతాడు? మన పండ పెట్టింది కదా మూలకు,
పండబెడితే రావాలా లేవాలా? ఎమ్మెల్యేగా గెలిపించారుగా మీరు.
ఎందుకు లేవాలి?
మీరు గెలిపి మరి గెలిపిస్తే మాట్లాడాలా?
గెలిపిస్తాం, బరాబర్ గెలిపిస్తాం అన్న.
నెల నెల జీతం రాదా?
నెల నెల జీతం ఆయన ఒక్కడే తీసుకుంటున్నా.
తీసుకుంటాడు కదా, అప్పుడు మాట్లాడాలి.
KCR ఒక్కడే ఎందుకు అడగాలి?
ఆ? ఎందుకు అడగద్దు?
KCR ఒక్కడే ఎందుకు అడగాలి? ఇది నా పాయింట్.
ఒక్కోడే ఒక్కోడే అంటే పదేళ్ళు ముఖ్యమంత్రిగా అనుభవించిండు కదా అన్ని.
రైట్ రైట్ ఇప్పుడు ఈయనేం చేస్తుండు
ఉమ్?
అన్నా?
ఉమ్.
ఇప్పుడు వచ్చే రేవంత్ రెడ్డి ఏం చేస్తుంది? ముఖ్యమంత్రి కాదు ఆయన? ఫోన్ చేయి.
ఆ, అవును, ఆయన ఆయన ప్రశ్నించాలని అంటున్నా కదా.
మరి దా నాకు కలిసి పరిచిద్దాం దా, అడుగుదాం దా, ఏడుంటావు చెప్పు వస్తా.
ఏం బ్లాక్మెయిల్ చేస్తున్నావు నన్ను?
అడుగుదా, మా బ్లాక్ మెయిల్ ఈయన ఎందుకు చేస్తా నేను?
మరిగా ఏడున్న వస్తా ఏంది ఇప్పుడు? కేసు
అదే నీతో కలిసి పాటు వస్తా అన్నా, ఇప్పుడు అడుగుదాం అంటున్నా.
నాతో కలిసి రావడానికి నువ్వు చేసేది నువ్వు చేయి, నేను చేసేది నేను చేస్తా. ఉమ్.
అంటే మేము కాదా తెలంగాణ ప్రజలు? నువ్వు ఒక్కనివేనా?
చె- చె- చెయ్యు అంటున్నా. మీరు చేసేది మీరు చేయండి. మీ పేరేం పేరు అన్నారు?
నీతో పాటు వస్తామంటున్నా, నిన్ను ముంగట పెట్టి వస్తామన్నా.
నువ్వు ముందట ఉండు, మరి మేము కూడా వస్తాం.
నేను ముంగట ఉంటా మళ్ళీ అట్లానే చెప్పు, మళ్ళీ నీ దగ్గరికి వస్తా. నీతో ఉంటారు కదా నలుగురు, మేము నలుగురం ఉంటాం, కలిసి చేద్దాం.
సరే, ఆ KCR కూడా తీసుకురా వచ్చేటప్పుడు.
KCR నేను తీసుకొస్తా.
ఎందుకు తీసుకురావు?
ఎందుకు తీసుకొస్తా?
ఏ మరి ఎందుకు తీసుకురావు అంటున్నా?
ఎందుకు తీసుకొస్తా అంటున్నా.
ఎందుకు తీసుకురావు?
అరే ఎందుకు తీసుకొస్తామన్నా? ఓటు వేస్తే అయిపోయింది, ఆయన ఎమ్మెల్యే అయ్యిండు, పానం బాగుందా బాగాలేదా వస్తాడు, మెల్లగా వస్తాడు.
ఆ ఎమ్మెల్యే అయితే రావాలి, రావాలి రావాలి రమ్మని కలిసి చేద్దాం. రమ్మను KCR ను, KCR
నువ్వు నువ్వే రా మళ్ళీ, KCR అది కదా కల్పిస్తుందా నేను?
రమ్మనన్న, హైదరాబాద్ తీసుకొని రా.
నువ్వు రా అన్న, KCR హైదరాబాద్నే ఉండు, కలుద్దాం దా మళ్ళా.
ఉస్మానియా యూనివర్సిటీకి రమ్మను, యూనివర్సిటీకి రమ్మను, రండి సార్, KCR తోలుకొని రండి.
ఉస్మానియా ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్తానా? KCR ఇంటికి అన్నా కల్పిస్తా నేను.
KCR అవునన్నా, ఆయన రమ్మను. ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండుగా ఉద్యమం టైంలో, ఉస్మానియా యూనివర్సిటీకి లైబ్రరీ కాడికి రమ్మను, మాట్లాడదాం.
మేము కూడా వచ్చాం అన్న, ఉస్మానియా వస్తాం, మేము కూడా అలానే చదువుకున్నాం, ఓయూలోనే చదువుకున్నాం మేము కూడా.
మరి అయిపోయి తోలు తీసుకొని రండి, అందరం కలిసి మాట్లాడుకుందాం.
అందరం కలిసి మాట్లాడుకుందాం అంట.
ఆ, మీరు తీసుకొని రండి. ఇప్పుడు నందిని హిల్స్ నుంచి రావడం పెద్ద లెక్క కాదు కదా. నిరుద్యోగులకు ఏం బాధలు ఉన్నాయి?
నంది హిల్స్, నంది హిల్స్
ఆ? నంది హిల్స్ నుంచి దగ్గరనే కదా ఉస్మానియా యూనివర్సిటీకి రాక కూడా చాలా సంవత్సరాలు అవుతుంది.
దగ్గరనే.
ఆ శతాబ్ది ఉత్సవాలప్పుడు ఒకటేసారి వచ్చినాడా? వచ్చినప్పుడు కూడా ఏం మాట్లాడలేదు. ఆ ఏ గ్రౌండ్ లో మీటింగ్ ఉంటే ఆ ఆరాధన థియేటర్ తారణగా గోడకు పగలగొట్టి అక్కడి నుంచే అటు నుంచి అటే పోయారు. అప్పటి ను- అప్పుడు కూడా వచ్చి ఏం మాట్లాడలేదు. దాదాపు ఇప్పుడు వాళ్ళు రాక పదేళ్ళు అయిపోతుంది. వచ్చి ఒక చిన్నగా ని- నిరుద్యోగులతో ఇంటరాక్ట్ అయ్యి మీకు సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఏమైనా చేయాలా అని చెప్పి అడగమనండి. మేము కూడా welcome చేస్తాం. అందరం కలిసి ఇప్పుడు ఏదైనా ప్రభుత్వం ఏదైనా నిరుద్యోగులకు కానీ ఎవరికైనా వ్యతిరేకమైన పనులు చేస్తే కలిసి పోరాటం చేద్దాం. రావాల్సిన బాధ్యత ఉంది కదా!
ఇప్పుడు నువ్వు తెల్లారు లేస్తే నువ్వు తెల్లారు లేస్తే పొద్దులేస్తే జియో ఫార్టీ సిక్స్ అని అంటున్నావు కదా, దాన్ని అడుగుదాం.
అవును. అదే దాన్ని అడుగుదాం.
ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు?
మీరు తీసుకొని రండి అన్న, అడుగుదాం, మాట్లాడదాము, తీసుకొని రండి. ఇప్పుడు మంచిగానే అయింది కదా, హెల్త్ బాగానే అయింది కదా.
హెల్త్ బాగాలే కానీ రేపు మీటింగ్ సబ్ ఉంది కదా రేపు
మరి నల్గొండకు పోతున్నాడు, పోయి వచ్చినాక ఉస్మానియా యూనివర్సిటీకి తీసుకొని రండి అన్న, డిస్కస్ చేద్దాము.
తీసుకొస్తామన్నా, నీకోసమన్నా తీసుకొస్తాం. ఇప్పుడు
రండి. ఏం పేరు మీ పేరు?
మనోజ్ గౌడ్ అన్న నా పేరు.
ఆ, మనోజ్ గౌడ్ అన్న తీసుకురండి, మాట్లాడదాం.
రైట్ అన్న, నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తాను, గుర్తు పెట్టుకున్నా పేరు.
రైట్. Right right.
Right.